ఇవాళ అంటే ఎంత చంద్రబాబు నాయుడు ఎంత దగాకోరు మనిషి ఎంత అంటే ఎంత దిగజారి ప్రవర్తించగలడనే దానికోసం పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా నా పురంధ్రేశ్వరు గారి ముగ్గురు కలిసి వాలంటీర్ల మీద విపరీతమైన విషయం చిమ్మారు వాలంటీర్లు అందరూ కూడా అమ్మాయిల్ని రెడ్ లైట్ ఏరియాకి సప్లై చేస్తున్నారని చెప్పని లేదా సమయం సందర్భం లేకుండా ఇళ్లలో దోరతారని చంద్రబాబు నాయుడు అంటారు మీకేం పని మీ ఎవడు నువ్వెవడువి అసలు వాలంటీర్లు నువ్వెవడవురా నువ్వు ఇళ్ళలోకి ఎప్పుడు పడితే అప్పుడు ఎందుకు వెళ్తావురా అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తులు విషం చిమ్మేటువంటి పరిస్థితులు ఇళ్లలోకి రానివ్వకండి వాలంటీర్లు అని చెప్పినటువంటి మాట్లాడినటువంటి వ్యక్తులు ఇవాళ కొత్తగా పల్లవు మార్చి మూడు రోజులు నాలుగు రోజుల క్రితం కూడా ఈ ఆర్డర్ రాకముందు అంటే ఓ పక్కనేమో నిమ్మగడ్డ రమేష్ కుమార్తో ఈ వాలంటీర్ల ద్వారా పెన్షన్లు పంచనివ్వకూడదు అనేటువంటి ప్రయత్నం మొదలు పెడుతూనే ఎందుకనే మంచిది ఒకవేళ ఎన్నికల కమిషన్ కనుక దానికి స్పందించబోతే అన్నట్టుగా వాలంటీర్లు కూడా మీకు నెలకి యాభై వేల రూపాయల ఆదాయం వచ్చేటు చూపిస్తాను తమ్ముళ్ళు వాలంటీర్లందరూ కూడా మీ జీతం పెంచుతాను మిమ్మల్ని పర్మనెంట్ చేస్తాను నిన్నటి దా మొన్నటి దాకానేమో ఎన్నికలు కోడొచ్చేంత వరకునేమో వాలంటీర్లందరూ కూడా సంచులు మోసేవాళ్ళ వాలంటీర్లందరూ రెడ్ లైట్ ఏరియాకి అమ్మాయిని సప్లై చేసేవాళ్ళ వీళ్ళందరూ కూడా దొంగలా ఇళ్లలోకి దోరుతారా ఇవాళేమో వాలంటీర్లందరూ కూడా చాలా మంచివాళ్ళు మీకు జీతం పెంచుతా నెలకు యాభై వేల ఆదాయం చూపిస్తా మిమ్మల్ని నేను కొనసాగిస్తా ఎంత దగాకోరు మాటలు ఓ పక్కనేమో వాలంటీర్లతో చేయనివ్వకుండా వాలంటీర్లు అనే వ్యవస్థను నిర్వీర్యం చేస్తూ ఎన్నికల కమిషన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఒత్తిడికి లొంగ తీసుకుని ఒత్తిడికి లోనుగులు గురయ్యేట్లాగా చేసుకుని వాలంటీర్ల ద్వారా పెన్షన్ అవ్వకూడదు పంచకూడదు పంచపోతే ఎవరికి ఇబ్బంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాలకు ఇబ్బంది ఏం చేయాలి ఇప్పుడు నీ పాలనలాగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలాగా పడిగాపులు పడాలి రెండు రోజులు మూడు రోజులు పెన్షన్ తీసుకుంటాకి వీళ్ళందరూ కూడా సచివాలయం దగ్గర పడిగాపులు పడాలి అప్పుడు మీ కడుపులు చల్లగా ఉంటాయి ఇందుకు కాదు మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు అరే మీరు పెత్తందారులు తర మనుషులు రా మీరు మీ మీద పేదోళ్ళందరూ యుద్ధం చేస్తే ఆ యుద్ధంలో పేదోళ్ళ తరపున నేను మీతో యుద్ధం చేస్తున్నాను మీరందరూ పెత్తందారులు కొమ్ము కాస్తారు నేను పేదవాళ్ళు కొమ్ము కాస్తాను అని చెప్పేది నిజమాన్ని నిరూపిస్తున్నారు కదా